ఆటో డ్రైవర్ల న్యాయమైన డిమాండ్స్ కోసం చలో అసెంబ్లీ ప్రోగ్రాంకి ఏర్పాటు చేశారు. ఆటో డ్రైవర్లందరూ కలిసి ఆందోళన బాట పట్టబోతున్నారు.
మేము ఈరోజు పత్రికా మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గత సంవత్సరం నుంచి ఆటో డ్రైవర్లు పడుతున్న ఇబ్బందుల గురించి రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి అనేక దఫాలుగా ఆందోళనలు, ధర్నాలు చేసి మెమోరాండాలు తెలపడం జరిగింది. మొన్ననే డిసెంబర్ ఏడో తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకరోజు ఆటో క్యాబ్లు బంద్ చేసి నిరసన తెలపాలని చెప్పి మేము నిర్ణయం చేయడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగా ఆరో తారీఖు నాడు పెద్దలు కూనంనేని సాంబశివరావు గారు, అదేవిధంగా కోదండరామ్ గారి ఆధ్వర్యంలో చర్చలు జరుపుతానని చెప్పి రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. పత్రికా ముఖంగా చెప్పడం జరిగింది. ఆరో తారీఖు ఆరో తారీఖు నాడు చెప్పడం జరిగింది. ఏడో తారీఖు నాడు జరప జరపదలు పెట్టిన రాష్ట్ర వ్యాప్త బంద్ను వాయిదా వేసుకోమని చెప్పి వారు ఫోన్ ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా, మా ద్వారా రిక్వెస్ట్ చేసి సమ్మెను వాయిదా వేయించడం జరిగింది. ఆటో డ్రైవర్ల న్యాయమైన డిమాండ్లు త్వరలో పరిష్కరిస్తానని చెప్పి ఏడో తారీఖు నాడు ఉదయం వారి మినిస్టర్ క్వార్టర్లో ఆటో సంఘాల జ జేఏసీ నాయకులను పిలిపించి, నేను పది, పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో మీ అందరితో చర్చలు జరిపి అధికారులతో కూర్చోబెట్టి మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. వారిచ్చిన హామీ మేరకు పదమూడవ తారీఖు అయిపోయింది. పది, పదకొండు, పది పదిహేను తారీఖు వరకు అసెంబ్లీ సమావేశాలు లేవు. అయినా కూడా ఆటో డ్రైవర్ల సమస్యలు పెడచెవిన పెట్టడం జరిగింది. అసెంబ్లీలో మొన్న మాట్లాడుతూ, ఇప్పటికే గత ప్రభుత్వ వైఫల్యం వల్ల మేము ఆటో డ్రైవర్లకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వలేకపోయామని చెప్తున్నారు. మరి.
हूँ। आज जेएसी के तरफ से सभी लीडर्स यहाँ पर प्रेस मीट करे हैं ये डिमांड के ऊपर कि तीन तारीख के दिन पोन्नम प्रभाकर साहब बशीर बाग में हमसे मुलाकात करके ये बोले कि छः तारीख के दिन आपको सेक्रेटरीट बुलाया जाएगा। सांबा शिवराम सी पी आई के एम एल ए हैं और कोदंडराम साहब के साथ में आपके जेएसी को बुला के जो भी ऑटो के प्रॉब्लम्स हैं हम सॉल्व करते बोल के छः तारीख के दिन सेक्रेटरीट में सॉल्व करते बोल के प्रॉमिस करें। लेकिन सात तारीख के दिन हमारा स्ट्राइक था, तो हमारे को पोन्नम प्रभाकर साहब ये बोले कि आप लोग स्ट्राइक को पोस्टपोन कर लीजिए, नौ दस ग्यारह के दरमियान में मैं आपको सेक्रेटरीट बुला के सारे डिमांड्स आपके जो जो प्रॉब्लम्स हैं मैं सॉल्व करता हूँ बोल के प्रॉमिस करें। लेकिन उन्होंने आज उन्नीस तारीख हो गई, लेकिन कोई से भी बात पे टिके नहीं रहे। तो हम जेएसी के तरफ से कल बीस तारीख के दिन चलो असेंबली का प्रोग्राम रखे हैं ए I T C office Himayat Nagar से। हम लाखों की तादाद में आपके असेंबली को आके हम बैठ जाएंगे। जब तक हमारा डिमांड अगर पास नहीं होगा हम असेंबली के पास ही रहेंगे। आप हमें।